ఈరోజైతే మనము ఏడు శనివారాల వ్రతానికి అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాను. పూజ ఎలా చేసుకుంటున్నాను ఏంటి అనేది చూపిస్తాను. ఆ యొక్క దేవుడు కరుణా కటాక్షాలు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరి మనసులో ఏదో ఒక కష్టము కన్నీళ్ళు అయితే ఉంటాయి కదా, అందరి కష్టాలు తొలగాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనము వ్రతముకి పీఠం అయితే తయారు చేసుకున్నాను. ఎక్కడైతే పెట్టుకోవాలనుకున్నా అక్కడైతే అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఎలా అలంకరించుకుంటాను ఏంటి అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. మిత్రమా, ఈరోజైతే నేను ఏడు శనివారాల వ్రతం చేసుకుందాం అనుకుంటున్నాను. దానికోసం అయితే పీఠాన్ని రెడీ చేసుకున్నాను. దేవుడు రూమ్లోనే పెట్టేసుకున్నాను అనమాట. ఒక పక్కన ఇక్కడ వచ్చిన కూరడకుండా ఉంటుంది, తీసేసి పక్కన పెట్టేసుకుని వ్రతాలు చేసుకోవాలనుకున్నప్పుడు ఏదో స్పెషల్ పూజలు చేసుకోవాలనుకున్నప్పుడు ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. కూరడకుండా కూడా మంచి పూజ ఇచ్చేసాను. గోవింద గోవింద. మనకి గంధం కరెక్ట్గా లేకపోతే కిందికి గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద.
మనమైతే ఇప్పుడు ఏడు పిండి ప్రమిదలు అయితే తయారు చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే వాటికి అలంకరణ అయితే చేసుకోవాలి. గంధం తీసుకున్నాను నేనైతే. ఇత్తడి కుంకుమ పంచపాత్ర ఉంది, దాంట్లో ఈ యొక్క గంధం వేస్తే అదంతా నల్లగా అయిపోతుంది. అందుకని అప్పుడు నేను ఏం చేసిన అంటే ఇలా ఒక మట్టి ప్రమిద తీసుకొని ఈ యొక్క మట్టి ప్రమిదను ఆ యొక్క పంచపాత్రలో పెట్టేసుకుంటున్నాను అనమాట. వాటర్ ముందే వేసి పెట్టుకోవాలి, అప్పుడు నీట్గా వస్తుంది. ఇంకోండి, ఫస్ట్ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన పిండి ప్రమిదలకి మనము మంచిగా అలంకరణ చేసుకుంటే అందంగా కనిపిస్తాయి తెలుసా. కొంచెం వాటర్ తక్కువైంది. ఇలా వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి నామాలు పెట్టేసుకోవాలి. రెండు సైడ్లు పెట్టాలి. ఒకటేమో వెంకటేశ్వర స్వామిని చూసే విధంగా ఉండాలి, అదేవిధంగా దానికి ఆపోజిట్లో ఇంకొకటి మనకి కనిపించేలాగా ఉండాలన్నమాట. ప్రతి పిండి ప్రమిదకి రెండు పెట్టుకోవాలి. ఒకటి వెంకన్న స్వామిని చూస్తే మరొకటి మనం చూసేలా. తర్వాత పైన కూడా గంధము కుంకుమ పెట్టుకోవాలి. ఒక నాలుగు గంధం పెట్టుకుంటే ఇంకొక నాలుగు కుంకుమ పెట్టుకుంటే అయిపోతుంది. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోర గోవింద పశుపాలక శ్రీ. ఫ్రెండ్స్ ఇదిగోండి, ఫైనల్గా అయితే వత్తులు అయితే వేసేసుకున్నాను. అయితే నా దగ్గర దారం వత్తులు అయిపోయినాయి అనమాట. ఓన్లీ పువ్వత్తులు ఉండే. అయితే ఈ యొక్క పువ్వత్తులనే ఎప్పుడు చెప్తా ఉంటాను, నేను లైఫ్లో ఒకటే నమ్ముతాను, మనకు లేదు అని ఎప్పుడు బాధపడద్దు, అయ్యో ఇది లేదనేసి. ఉన్నదాన్ని ఎలా అడ్జస్ట్ చేసుకోవాలనేది అర్థం చేసుకుంటే జీవితం ఎప్పుడు హ్యాపీగా ఉంటుంది. ఆ యొక్క పువ్వత్తిని కొంచెం స్ప్రెడ్ చేస్తే ఇలా దారం వత్తిలాగా అవుతుంది. అలానే రెండు వత్తులను తీసుకొని ఒక దగ్గర తయారు చేసుకొని ఈ యొక్క రెండు ఎడ్జెస్ ఉంటాయి కదా, ఒక్కసారి రెండింటిని ఇలా టచ్ చేసి అన్నాం అనుకోండి, ఒక వత్తిలాగా అయిపోతుంది. తర్వాత మనం దేంట్లో వాడుకుంటే దాంట్లో వాడుకోవచ్చు. ఇదైతే ఏకహారతి లాగాను, దాంతోపాటు మనము దీపారాధన కోసం అయితే వాడుకోవడం కోసం ఇలానే అన్నింటిలోనూ ఈ యొక్క వత్తులే వేసుకున్నాను. దారం వత్తులు అయితే ఓన్లీ ఈ యొక్క దీప కుందలకి, నిత్య దీపారాధన వాటికి వాటికే సరిపోయినాయి అన్నమాట. తర్వాత ఆయిల్ బాటిల్ అయితే తీసుకొచ్చేసాను. ఎప్పుడు కూడా సామాన్ తెచ్చుకున్నప్పుడు ఎక్కువనైతే తీసుకొస్తాను అనమాట ఆయిల్. ఎప్పుడు కూడా మళ్ళీ నెక్స్ట్ టైం వెళ్ళేటప్పటికి ఇంకొకటి రెండు బాటిల్స్ ఉండేలాగా చూసుకొని తెచ్చుకుంటాము.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇలా వేసేసుకొని దీనికి ఏంటంటే ఇలా హోల్ వస్తుంది, సగమే చేసాను అనమాట. అది క్యాప్ తీయడము, అప్పుడు మనకి ఆయిల్ అనేటువంటిది ఎక్కువగా పోదు. తర్వాత ప్రతి వత్తిని ఇలా ఆయిల్లో డిప్ చేసి ఎడ్జెస్ని కొంచెం కాల్చినట్టు అన్నామనుకోండి, ముట్టించినప్పుడు మంచిగా అంటుకుంటుంది. ఆయిల్ వేసాక ఈ వత్తిని మళ్ళీ ఒకసారి అడ్జస్ట్ చేసుకోవాలంటే ఒక్కోసారి సపరేట్ అయిపోతూ ఉంటాయి కదా, సపరేట్ అయిన వాటిని మళ్ళీ ఒకటిగా అనేసి పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ మళ్ళీ నిత్య పూజకు ఉంది కదా, ఈ యొక్క నిత్య పూజ దగ్గర కూడా పెట్టేసుకుందాము. గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద గోవింద ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద గోవింద. ఇవి వచ్చేసి మంగళహారతి కోసమని ఆ యొక్క బుజ్జి దీపాలు. తర్వాత ఇప్పుడు పంచహారతికి సెట్ చేసుకుందాము. ఈ యొక్క పంచహారతికి నేనైతే పువ్వత్తులు వాడుకుంటాను. పువ్వత్తులు ఇట్లా అన్నీ ఒకసారి చేసేసుకొని బాక్స్లో పెట్టుకుంటాను. ఇదిగోండి, ఇలా వత్తిని ఆయిల్లో డిప్ చేసేసి గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనిత చోరా గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద. ఇదిగోండి, ఇలా అన్నీ వేసేసుకున్నాను. ఇంకా అంత అరేంజ్మెంట్ అయితే అయిపోయింది. ఇంకా ఫైనల్గా మనకి దీపారాధన మాత్రమే.
పూజ కోసం అయితే అన్నీ సిద్ధం చేసుకున్నాను కదా, ఇప్పుడైతే పూజ ప్రారంభం చేసుకుందాము. అయితే ఈ యొక్క పూజ చేయడానికి మనకి ఎన్నో రోజుల నుండి అనుకుంటున్నాము, మన కోరిక నెరవేరట్లేదు, లేదు పిల్లల యొక్క విద్య కోసం అనుకుంటున్నాం కానీ విద్య జరగట్లేదు, పిల్లల పెళ్ళిళ్ళ కోసం కావచ్చు, లేదు అంటే ఇల్లు కట్టుకోవాలన్న కోరిక నెరవేరట్లేదని కావచ్చు, లేదంటే మనకి ఏదైనా పర్సనల్గా ప్రాబ్లమ్స్ ఉంటే ఆ యొక్క ప్రాబ్లమ్స్ పోవాలని కావచ్చు. ఒక్కొక్కరికి ఒక్కో రకమైనటువంటి కారణాలు ఉంటాయి కదా. మనకున్నటువంటి కష్టాలు పోయి ఆ యొక్క భగవంతుడు గట్టెక్కిచ్చేటువంటి మొక్కు వ్రతము ఏదైనా ఉంది అంటే ఏడు శనివారాల వ్రతము ఏదైనా భక్తి శ్రద్ధలతో నిష్టగా చేస్తే ఆ యొక్క మనం చేసినటువంటి పూజకి ఫలితం అయితే ఉంటుంది. ఈ విధంగానైతే పూజనైతే ప్రారంభం చేసుకున్నాను. ఈ యొక్క పూజ కోసం నేను చేసుకున్నటువంటి ప్రసాదాలు అయితే నువ్వుల లడ్డూలు చేసుకున్నాను. ముఖ్యంగా నువ్వుల లడ్డూలు, లేదు అంటే ఎండు ద్రా మనకి బ్లాక్ గ్రేప్స్ ఉంటాయి కదా, అవి పెట్టుకోవచ్చు. ఏవి పెట్టుకున్నా ఏడు పెట్టుకోవాలన్నమాట. పండ్లు కూడా ఏడు పెట్టుకోవచ్చు. ఒకే రకమైనవి ఏడైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే ఏడు రకాల పండ్లైనా పెట్టుకోవచ్చు అనమాట. ఆ విధంగానైతే పెట్టేసుకొని పూజనైతే ప్రారంభం చేసుకున్నాను. ఫస్ట్ మనం పూజ చేసేటప్పుడు పూజ దగ్గర కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత అక్కడ కూర్చున్నాం అనుకుని మధ్యలో లేవాల్సిన అవసరం ఉండదు. తర్వాత నేనైతే కంపల్సరీ ఏడు పిండి ప్రమిదలు పెట్టుకున్నాను. తర్వాత తులసి మాలనైతే సమర్పించుకున్నాను. ఏడు శనివారాల వ్రతం చేసినా చేయకపోయినా నేను ప్రతి శనివారం అయితే ఈ యొక్క పిండి ప్రమిదలో దీపారాధన, తర్వాత తులసి దళాలతో మాల చేసి దేవుడికి మాల వేస్తాను. ఒకవేళ మాల చేయడానికి నా దగ్గర అన్ని ఆకులు లేవనుకోండి, అప్పుడు ఓన్లీ తులసి దళాలు ఒక్క కొమ్మనైనా తీసుకొచ్చి ఆ యొక్క స్వామివారికి అయితే సమర్పించుకుంటాను. ఇవన్నీ అరేంజ్మెంట్ అయిపోయిన తర్వాత మనం ఏ పూజ చేసుకున్నా ఫస్ట్ వినాయకుడి పూజతో ప్రారంభం చేస్తాం కదా. అయితే ఇక్కడ వినాయకుడి పూజ కోసం కొంతమంది ఏమో పసుపు గణపతితో తయారు చేసుకొని చేస్తారు, కొంతమంది ఏమో ఈ యొక్క వినాయకుని పెట్టుకొని కూడా చేసుకుంటారు. నేనైతే వినాయకుని పెట్టుకొని చేసుకున్నాను. లాస్ట్ వారం మాత్రం ఆ యొక్క పసుపు గణపతిని తయారు చేసుకుని ఆ యొక్క పసుపు గణపతికి పూజ చేసుకున్నాను, ఈ యొక్క వినాయకుని కూడా పెట్టుకొని.